హాయ్, హలో, నమస్తే, welcome back to our YouTube channel. ఈరోజైతే మన వీడియోలో చూస్తున్నారు కదా, మేమైతే ఇది కా క్యాజల్ అనమాట, rochester castle. అదైతే చూద్దామని చెప్పి అయితే వచ్చేసాము. ఇక్కడైతే కార్ కూడా పార్క్ చేసేసాము. పార్కింగ్ అయితే ఫీ ఉంటుందన్నమాట. ఆ ఫీజు అమౌంట్ పే చేసేసి ఇంకా లోపలికైతే వెళ్తున్నాం. యాక్చువల్గా అయితే అంతకుముందు వీక్ ఇదైతే మేము క్రిస్మస్ హాలిడేస్లో వెళ్ళాము. అంతకుముందు వీక్ వరకు క్రిస్మస్ మార్కెట్ పెట్టున్నారంట. మేము వెళ్ళే టైంకి తీసేశారు. అంటే క్రిస్మస్ ముందంతా స్కూల్స్, ఆఫీసులు అన్నీ ఉన్నాయి కాబట్టి మనకి క్రిస్మస్ టైంలోనే మనకి వీలైంది. అప్పుడైతే ఇంకా లేదనమాట. యాక్చువల్గా వెళ్ళిందైతే క్యాజిల్ చూడడానికి. బట్ కారు దిగిన వెంటనే ఫ్రీజ్ అయిపోయే అంత చలి అనమాట. ఫుల్ కోల్డ్, వెదర్ అయితే బాగాలేదు. అయినా కూడా కోల్డ్ అయినా కూడా ఓకే, కానీ టూ మచ్ విండ్ అయిపోయింది. ఆ విండికైతే అస్సలు ఇంకా బయట చేతులు కూడా పెట్టలేకపోయినాము. వద్దు వెళ్ళిపోదాం ఇంటికి అన్నంత విండ్ ఎక్కువ అయిపోయింది అనమాట. విండ్ అంటే చాలా ఎక్కువ గాలి, మనుషులను కూడా తోసేసే అంత గాలి అనమాట.
ఎండ వస్తుంది చూసారా, ఇక్కడంతా
బట్ ఇంకా చూడండి, చు ఒక సైడ్ అయితే ఎండ వస్తుంది, ఒక సైడ్ చలి, ఇంకా గాలి. ఈ చలిగాలికి తట్టుకోలేక అసలు ఎక్కడికి వద్దు అని చెప్పేసి ఇంకా ఎలాగో వచ్చాం కదా, ఊరికే అట్లా వ్యూ చూసుకొని వెళ్దామని చెప్పి అయితే ఇట్లా ఊరికే వచ్చామన్నమాట.
చేతులైతే బయట తీసి పెట్టలేకపోయినాం. ఇదిగో చూడండి మళ్ళీ టూ మచ్.
ఎందుకంటే యాక్చువల్గా అయితే క్రిస్మస్ మార్కెట్ ఉంటే చూసి వెళ్దాము అనుకుని వచ్చాము, ఇంకా ఎక్కడైనా స్ట్రీట్లో ఉంటుందని చెప్పి. ఇక్కడ ఇంకొక ఎగ్జిట్ ఎంట్రీ ఉంది.
ఇదైతే ఎగ్జిట్.
అంటే ఇక్కడ వాకింగ్ వాళ్ళు వస్తారు కదా, అంటే ఫుట్పాత్ ఏరియా లాగనమాట. ఇంకా క్యాజిల్లోకి అయితే వెళ్ళలేదు. క్యాజిల్లోకి అయితే ఎప్పుడైనా వెళ్ళొచ్చు, సమ్మర్ టైంలో అయినా క్యాజిల్లో వెళ్ళొచ్చు. ఎక్కువ ఆ టైంలోనే మనకి టూరిస్టులు అట్లా వస్తుంటారు. ఇంకా నార్మల్ టైంలో ఎందుకులే ఇప్పుడు, అందులో ఎక్కువ విండ్ ఉంది, ఇంకేదైనా క్రిస్మస్ లైట్స్ అట్లా చూద్దాము, ఇంకా హై స్ట్రీట్ అట్లా పోయి వాక్ చేసి చూద్దాము. ఎలాగో కార్ పార్కింగ్ చేసేసాము, ఇంకా మనం అయితే ప్రాబ్లం కూడా ఉండదు, పార్కింగ్ మంచిగా చేసేసాము, పే చేసేసాము అని చెప్పి ఒక టూ అవర్స్ ఇట్లా తిరిగొద్దాము, ఏరియా చూసొద్దామని చెప్పి ఇట్లా హై స్ట్రీట్లోకి అయితే వచ్చాము. అట్లా ఫుల్ వాక్ చేసిన తర్వాత నాకైతే అర్థమైంది, ఇదైతే హై స్ట్రీట్ అయితే నాకు అనిపించలేదు. దీనికి చాలా ఓల్డ్ చరిత్ర ఉంది, రాచెస్టర్కి చాలా మన్ పేరుంది. కానీ ఎందుకో నేను చాలా ఏరియా అంటే ఏరియాస్ తిరుగుతూ ఉంటాం కదా, చాలా చూసాం కూడా వచ్చిన స్టార్టింగ్లో. బట్ నాకెందుకో అంతగా అనిపించలేదు, అంత ఎక్కువ షాపింగ్ ఏరియాస్ అయితే లేదు, ఇంకెక్కడైనా ఉందేమో. కానీ హై స్ట్రీట్స్ అంటే ఇక్కడ బాగా పేరు అనమాట. మనకి షాపింగ్ ఏరియాస్ ఎట్లానో మన ఒక సిటీలో ఇక్కడ కూడా అట్లానే అనమాట.
బట్ కొన్ని కొన్ని క్రిస్మస్ డెకరేషన్స్ చేసినాయి, కొన్ని అంతగా లేవన్నమాట. అంటే మనకి ఎక్కువ చిన్న చిన్న షాప్స్ అంతే ఉన్నాయి అనిపించింది. ఎక్కువ ఫుడ్వి అట్లా మనకి పెద్ద పెద్ద షాప్స్ అయితే నాకైతే ఏది కనిపించలేదు. ఇంకెక్కడైనా ఉన్నాయో ఏమో తెలీదు. ఇంకా అట్లా అయితే వాకింగ్ చేసుకుంటూ చూసుకుంటూ వెళ్ళామన్నమాట. ఎవరైనా ఇంకా ఇక్కడ చూస్తారు తెల్ అంటే ఎట్లుంటాయి ఏరియాస్ అని చెప్పి కొన్ని క్లిప్స్ అయితే యాడ్ చేశాను. మేము వెళ్ళింది వచ్చింది చూసినారంటే ఇక్కడైతే హై స్ట్రీట్స్లో కార్స్ వెహికల్స్ అలౌడ్ ఉండదన్నమాట. అందరూ అందుకే నడిచి వెళ్తారు. ఈ మంచిగా అనిపిస్తుంది. ఎవరు బిజీలో వాళ్ళు వెళ్ళిపోతూ ఉన్నారు చూడండి. ఇంకా ఇక్కడ పెద్దగా షాప్స్ లేవు కాబట్టి జనాలు కూడా నాకైతే అంతగా ఎక్కువ అనిపించలేదు. యాక్చువల్గా అయితే క్రిస్మస్ సీజన్ అంటే జనాలు ఫుల్గా ఉంటారు షాపింగ్స్లో, ఫుల్ బిజీ, అసలు ఎక్కడ రోడ్స్ అయితే ఫుల్ ఉంటారనమాట. ఇవైతే బ్రేక్ఫాస్ట్, ఇదంతా ఎక్కువ కొంచెం ఫుడ్డే కనిపించాయి. అన్ని ఫుడ్ షాప్స్ దానికి సంబంధించినవే కనిపించాయి. అటు సైడ్ అయితే కొన్ని బిల్డింగ్స్ ఉన్నాయి, అవన్నీ ఏమో తెలియదు ఇంకా. ఇంకా మేమైతే పిల్లలకి యాక్టివిటీస్ బుక్ చేశారనమాట మా హస్బెండ్. ఇంకా యాక్టివిటీస్ దగ్గరికి వెళ్ళాలి, ఇంకా టైం అవుతుంది అని చెప్పేసి ఇంక ఇక్కడి నుంచి అయితే బయలుదేరాము. ఇక్కడంతా కార్ పార్కింగ్ అయితే పెట్టున్నారు. ఉంది కానీ ఎటు సైడ్ ఉందో మాకు తెలియలేదు. యాక్చువల్గా హై స్ట్రీట్లోనే ఉంటాయి. ప్రజెంట్ అయితే హై స్ట్రీట్స్ షాప్స్ చాలా వరకు క్లోజ్ అయిపోతున్నాయి. ఎందుకంటే హై స్ట్రీట్స్లో కార్ పార్కింగ్స్ ఉండవు. ఏమన్నా మనము వచ్చేసి షాపింగ్ వెళ్తే ఎక్కువ సామాన్లు తీసుకుంటే మళ్ళీ తీసుకురావాలంటే కష్టం కదా, కార్ పార్క్ చేసేది ఒక దగ్గర. అట్లా వచ్చేసి ఎక్కువ కామ్ షాపింగ్ మాల్స్కే వెళ్తున్నారు ఇప్పుడు జనాలు. అందువల్ల హై స్ట్రీట్స్ సరిగా జరగట్లేదు, ఎక్కువ సేల్స్ లేవు అని చెప్పి. అండ్ కరోనా టైం నుంచి ఎక్కువ జనాలు ఆన్లైన్కి అడి ఎక్కువ అడిక్ట్ అయిపోయినారంట. ఆన్లైన్ షాపింగ్ ఎక్కువ జరుగుతుందని అట్లా ఎక్కువ కొన్ని హై స్ట్రీట్ షాపింగ్స్ అట్లా ఎక్కువ క్లోజ్ చేస్తున్నారు అని చెప్పి న్యూసెస్ న్యూస్లో అయితే వస్తున్నాయి చాలా వరకు. చూసినారంటే మీకే అర్థమవుతుంది ఎంతవరకు ఇక్కడ షాపింగ్ ఏరియాని. అసలు షాపింగ్ ఏరియానే అనిపించలేదు, కానీ ఇక్కడ ఎటు చూసినా కూడా బిల్డింగ్స్ ఒకటేలా ఉంటాయి.
మనకి మన పిల్లలు ఎట్లానో వీళ్ళకి పెట్స్ అట్లా అన్నమాట. అంత బాగా రోజు వాకింగ్ తీసుకెళ్ళడము, వాటిని చాలా బాగా చూసుకుంటారు. కొంతమంది చూస్తుంటే దానికి జ్యువెలరీ, వాటికి బట్టలు చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడైతే అసిస్టెంట్స్ అనేసి పెట్టున్నారు కదా, దానికి అవార్డు కూడా వచ్చిందంట సూపర్ మార్కెట్. కానీ మీరు చూసినట్లయితే వెజిటబుల్స్ ఎన్ని తక్కువ ఉన్నాయో మీకే అర్థమవుతుంది. చూడండి, రాసున్నారు అవార్డు విన్నింగ్ ఫామ్ షాప్. ఇక్కడ వచ్చేసి ఫార్మర్స్ని చాలా బాగా గౌరవిస్తారు, ఎంకరేజ్ చేస్తారు. కొంచెం కాస్ట్ ఎక్కువైనా ఫ్రెష్ ఫుడ్, ఆర్గానిక్ అనేసి బాగా తీసుకుంటారనమాట. ఇది చూసారంటే సెకండ్ షాప్ అనమాట. అంటే ఎవరైనా ఖాళీ చేసిన వాళ్ళు, అమ్మేసే వాళ్ళు వస్తువులు ఇక్కడ ఇస్తారనమాట. కొంతమంది డొనేట్ చేస్తారు, కొన్ని సేల్కి ఇస్తారు. ఇది చూసారంటే పెట్స్ షాప్ అనమాట. చూడండి ఎంత బాగా డెకరేట్ చేశారో. చెప్పాం కదా, మా పిల్లల కన్నా ఇంట్లో వాళ్ళకన్నా పెట్స్ని బాగా చూసుకుంటారనమాట. వాళ్ళు వాటికి చాలా షాప్స్ ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళినా సూపర్ మార్కెట్స్లో సపరేట్ వాటికి అంటూ two two rows three rows అట్లా ఉంటాయి. ఫుడ్, వాటికి సంబంధించిన టాయ్స్, డ్రెస్సులు అట్లా వాటికి సపరేట్ షాపులు ఉన్నాయి. ప్లస్ ఈ సూపర్ మార్కెట్లో కూడా ప్రతి సూపర్ మార్కెట్లో అట్లా ఉంటాయి. అంత బాగా చూసుకుంటారనమాట. అంటే వీళ్ళు పిల్లలు వచ్చేసి కొంచెం పెద్ద అయిన తర్వాత ఎయిటీన్ ఏజెస్ ఎయిటీన్ ఇయర్స్ తర్వాత కంపల్సరీ వాళ్ళు వెళ్ళి సపరేట్ వెళ్ళిపోతారు కాబట్టి, అండ్ చాలామంది వచ్చేసి సింగిల్స్గానే ఉంటారు ఫ్యామిలీ కన్నా కూడా. అట్లా వాళ్ళు పెట్స్ని పెంచుకోవడానికి ఇష్టపడతా ఉంటారనమాట. ఎవరో ఒకరు తోడు ఉండాలి అన్నట్టు. ఇంకా అవి చాలా వాళ్ళకి అదొక యాక్టివిటీ అనమాట. డైలీ లైఫ్ రొటీన్ లైఫే గడుపుతారండి వీళ్ళైతే. డిఫరెంట్ డిఫరెంట్ ఏముండదు, రొటీన్ లైఫ్ అనమాట. Monday to Friday work, Saturday Sunday వచ్చేసి ఎంజాయ్మెంట్ అట్లా అనమాట. ఒక మెకానికల్ లైఫ్ అనిపిస్తుంది, బట్ వాళ్ళకే అలవాటు అయిపోతుంది, వాళ్ళకి అదే మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇక్కడ అన్ని క్రిస్మస్ డెకరేషన్స్ ఉన్నాయి. ఎక్కడ వెళ్తున్నా కూడా చేతుల్లో కప్పులు ఉంటాయి, ఉంటే డ్రింక్ అయినా ఉంటుంది, లేకుంటే కాఫీలు ఉంటాయి. ఈ విండ్కైతే మేమైతే వేసిన ముసుగు తీయలేదనమాట. టూ మచ్ కోల్డ్ ఉంది, ప్లస్ విండ్ ఎక్కువైంది. విండ్ వల్ల మనకి కోల్డ్ తక్కువ ఉన్నా కూడా మనకి ఎక్కువ అనిపిస్తుంది. ఇంక ఇదండి హై స్ట్రీట్ అయితే చూసేసి ఇంకా వెళ్ళిపోయినామన్నమాట. ఇది టోటల్ ఇక్కడ చుట్టూ ఏరియా క్యాజిల్. సరే, ఇంకొకసారి వచ్చి సమ్మర్ టైంలో అయితే వెళ్ళి మనము క్యాజిల్ లోపల ఎలా ఉందో చూసేద్దాము.
ఇంకా ఇక్కడ నుంచి అయితే పిల్లలకి యాక్టివిటీస్ బుక్ చేశారనమాట, అందుకే అక్కడికి వెళ్తున్నాము.
See a lion a bed of straw, you have to stay when I open door.
క్రిస్మస్కి స్కూల్లో సాంగ్స్ అయితే నేర్పించారు.
Mary raised in a baby boy, the Prince of Glory came.
అవైతే మా పిల్లలు చూడండి బాగా enjoy చేస్తూ పాడుతూ ఉన్నారు.
On a carry in Bethlehem to see our Lord alive again. Just a poor the same man, the Prince of Glory came. On a carry in Bethlehem to see the Lord alive again. Just a poor man, the Prince of Glory came.
As a fable
On a carry to Bethlehem to see the Lord alive again. Just a poor, a very special day. Come and shout jubilation.
Full traffic అనమాట. ట్రాఫిక్లో స్టక్ అయిపోయినాము.
The King born today.
ఇంకా మా పిల్లలైతే బాగా enjoy చేశారు at least.
See the shepherd
స్కూల్లో పాడమంటే పాడరు కానీ ఇంట్లో అయితే బాగా ఎంజాయ్ చేస్తారు ఇద్దరైతే.
before come and join jubilation there.
అందుకే ఇద్దరు పిల్లలు ఉంటే కొంచెం మంచిగా అనిపిస్తుంది.
A very special day. Come and shout jubilation.
ఇప్పుడైతే ట్రాఫిక్ అయితే కొంచెం తగ్గింది. ఇంక ఇప్పుడే బయలుదేరాము.
There's a new king born today.
మీకు చూపించిన Rochester bridge అయితే ఇదే, చాలా ఫేమస్ అనమాట ఇది.
Special day. Come and shout jubilation.
దీనికి చాలా వందల చరిత్ర ఉంది. ఇక్కడ బ్రిడ్జ్లన్నీ అట్లానే ఉంటాయిలేండి. ఇంకా మేమైతే ఇక్కడికి వచ్చేసాము. ఇది రాచెస్టర్లోనే ఉంటుంది, బిజ్ అనే ప్లేస్లో. ఇది జంపిన్ ఫన్ ఒకటి, ఇంకో అటు సైడు మంకీ ఫజ్ అని అది ఇంకొకటి ఉంది. ఇప్పుడు ఈ రోజు అయితే దీనికి బుక్ చేశారు. వీళ్ళైతే జనాల్ని భలే క్యాచ్ చేసుకుంటారండి. ఇది ఇదే బిజినెస్ అనమాట. వీక్ డేస్లో స్కూల్ ఉన్న టైంలో అయితే మనకి టెన్ పౌండ్స్కి టూ అవర్స్ ఆడుకోవచ్చు, ప్లస్ ఫుడ్ డ్రింక్ అన్నీ ఫ్రీ అనమాట. వీకెండ్స్ కానీ ఇట్లా స్కూల్ హాలిడేస్ టైంలో అయితే కాస్ట్ ఎక్కువ అనమాట, థర్టీన్ పౌండ్స్ పర్ అవర్ వచ్చేసి. అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఛార్జెస్ చేస్తారు. ఇక్కడ వచ్చేసి బర్త్డే పార్టీస్ కానీ అట్లా చిన్న చిన్న పార్టీస్ ఇళ్ళలో చేయలేరు, ఎందుకంటే హౌజెస్ చాలా కంజెస్టెడ్గా ఉంటాయి కాబట్టి ఫంక్షన్ హాల్స్లో ఆ ఫంక్షన్ హాల్స్ అవన్నీ చెయ్యరనమాట. జస్ట్ ఇట్లా ఒక వీళ్ళ దగ్గర చిన్న చిన్న రూమ్స్ ఉంటాయి. ఈ రూమ్స్లోనే తీసి ఒక రూమ్ బుక్ చేసేసుకునేది, అక్కడ పిల్లల్ని తీసుకొస్తారు. కేక్ టైంలో కేక్ కట్ చేస్తారు, రిమైనింగ్ టైంలో వాళ్ళు వీళ్ళే ఫుడ్ ప్రొవైడ్ చేస్తారనమాట. ఇంకా పిల్లల్ని వదిలేస్తే ఇక్కడ అంతా ఆడుకుంటారు. మనం ఇట్లాంటి దగ్గరలకైతే తీసుకెళ్తే పిల్లల్ని బర్త్డే టైంకి చాలా తక్కువేనండి, ఎక్కువ అమౌంట్ కూడా పట్ట అన అనిపించదు. ఇక్కడ ఇదే ఇంకా పిల్లలకి ఎంజాయ్మెంట్. ఇళ్ళలో అయితే ఇల్లు బీకి పందిరేస్తారు వీళ్ళ గోలలకి.
It it ఎక్కువ అయితే ఇట్లాంటి ప్లేసెస్‌లోనే బర్త్‌డే పార్టీస్ చేసుకుంటారు. మేము వెళ్ళిన రోజు కూడా వేరే వాళ్ళు బర్త్‌డే పార్టీ చేసుకొని వచ్చారనమాట. ఆ two hundred pounds, three hundred pounds అట్లా చార్జ్ చేస్తారు. అంటే ఆహ్, రూమ్‌ని బట్టి ఉంటది. ఆహ్, మనుషులు ఆహ్, పిల్లల్ని బట్టి ఉంటదనమాట. ఆహ్, ten members, twelve twelve members అంత అంతే ఉంటారు. ఎక్కువ మెంబర్స్ అయితే అలౌడ్ ఉండరనమాట. అంటే చిన్న చిన్న రూములుంటాయి. ఇక్కడ పార్టీస్ కూడా అందరినీ అంటే క్లాస్‌లో ఎంతమంది ఉంటే అంతమందిని కూడా పిలవరు. చూడండి జస్ట్ ఇట్లా ఆహ్, ఏమని చెప్తారు? ఇ అంత యాక్టివిటీ కూడా లేదు ఇక్కడైతే. మా పిల్లలకి చాలా బోర్ కొట్టేసిందనమాట టూ అవర్స్ అనేసరికి. ఎందుకంటే ఎక్కువ ఫన్ అయితే అనిపించలేదు. ఆహ్, జస్ట్ అట్లా జంప్ చేయడం కూడా ఇది ఆహ్, జంప్లిన్ కూడా కాదు. ఆహ్, అంత ఫన్ అయితే వాళ్ళకి లేదు. పాపం చాలా టైమ్స్ వచ్చి పోతా ఉన్నారు. ఇంకా కాసేపు ఆడుకోండి, నెక్స్ట్ టైమ్ ఇంకొకటి వెళ్దాంలే అని చెప్పాము. ఆహ్, అందులో ఇక్కడ ఆహ్, లాస్ట్‌లో ఉంది కదా స్లైడరు, అది కూడా క్లోజ్ చేశారు. ఏదో ప్రాబ్లమ్‌లా ఉంది. ఇంకా జస్ట్ తిరిగేదే ఉంది. వాళ్ళకి అంతగా ఆహ్, జస్ట్ తిరగడము, ఆహ్, జంప్ చేయడము. ఎంతసేపు జంప్ చేస్తారు? వాళ్ళకి చాలా చాలా బోర్ కొట్టేసిందనమాట. ఇంకా సేపు తర్వాత ఇక్కడ బాల్ పిట్‌కొచ్చారు. ఆహ్, ఇది కూడా మొత్తం ఇంక్లూడే అనమాట. ఇంకా బాల్ పిట్‌లో ఆహ్, ఫ్రెండ్స్ అయినారనమాట. ఆహ్, ఆ పిల్లల్నే తీసుకొచ్చి బాల్ పిట్‌లో బాగా ఆడుకున్నారు. ఆహ్, కొంచెం ఇది వాళ్ళకి కొంచెం మంచిగా అనిపించింది. ఇంకా బాగా ఆడారు కదా! Two hours three ఓ clock వరకు అయిపోయిందనమాట. ఇంకా ఆకలి అంటుంటే ఇంకా కొన్ని స్నాక్స్ తెచ్చాను. ఇంకా స్నాక్స్ అయితే ఇచ్చాను. కెఫే ఉంది కానీ అంత ఆప్షన్స్ అయితే నాకు అనిపించలేదు. మా వాళ్ళు అందులో ఆహ్, ఏది పడితే అది తినే రకాలు కాదు. ఇంకా అందుకే దారిలో వెళ్తూ వెళ్తూ మెక్‌డొనాల్డ్స్‌కి అయితే వచ్చాం. అదేంటోనండి మా వాళ్ళకి బాగా మెక్‌డొనాల్డ్స్ అలవాటైపోయింది. ఇంకా ఇక్కడికైతే ఇంకొచ్చేసి లంచ్ అయితే చేసుకొని ఇంకా వెళ్ళిపోయినామన్నమాట. ఇదండి వీడియో. నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.